నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు వేముల ప్రశాంత్ రెడ్డి గారికి నిజామాబాద్, కరీంనగర్ జిల్లాలలోని ఎన్నో పాఠశాలల రెడ్డి గారు మరియు ఏనుగు దయానంద్ రెడ్డి గారు అభిమానాలతో ఈరోజు తమ అమూల్యమైనటువంటి సమయాన్ని మనకిచ్చి ఈ కార్యక్రమానికి విచ్చేశారు. వారిరువురికి కూడా సాదరమైనటువంటి స్వాగతం తెలియజేస్తున్నాం. Thank you, thank you sir, thank you. ఇక మా ఇన్వైట్ శ్రీ దుర్గా ప్రసాద్ గారు, District Educational Officer, Nizamabad, to come on to the dais. I take this opportunity ఆహ్వానిస్తున్నాం. Next I invite, please, next I invite SGF Nizamabad Secretary M Nagamani గారు to come on to the
दण्डमण्डितकरा या श्वेतपद्मासना या ब्रह्माच्युतशङ्कर प्रभृतिभिः देवैः सदा वन्दिता सा मां पातु सरस्वती भगवती निःशेषजाड्यापहा।
Given earlier. First, private schools will come first. After that, I think government schools. In the last session, UP level. కొంచెం ఈ వేదికని కొద్దిగా వెనక్కి జరగాల్సింది సార్. జేసీ బాయ్స్.
చాలా ఉత్సాహభరితంగా మరి వాళ్ళ ప్రతి స్కూల్ యొక్క ప్రతి ఒక్క టీచర్ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ ఇంట్లోనే ఏదో పండుగ జరుగుతున్నట్టుగా వాళ్ళందరూ కూడా ఇంత గొప్పగా చేసుకుంటున్నందుకు నేను మీ అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు, ఆర్గనైజర్స్ కూడా పేరు పేరున నా అభినందనలు తెలియజేస్తా ఉన్నా.
నేను కూడా చిన్నప్పటి నుంచి గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకున్న వాడిని. 9వ క్లాస్ దాకా వేల్పూర్లో చదివిన, 10th class నేను
చకచకా కదులుతూ ముందుకు వస్తున్నటువంటి and honor our chief guest in a spectacular way. స్థాయి వరకు ప్రతి విషయాన్ని తన మైండ్లో మ్యాప్ వేసి గ్రౌండ్లో ఇంప్లిమెంట్ చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఈ tournament SGF secretary, SGF organizer Shri Jaidi Raj Kumar గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానం పలుకుతున్నాం. బాల్కొండ మండలంలో, ఉమ్మడి బాల్కొండ మండలంలోని అందరూ ప్రధానోపాధ్యాయులు, ప్రిన్సిపల్లు ఎనలేని సహకారాన్ని అందించి ఈ కార్యక్రమానికి తోడ్పాటును అందించారు. ఆ విషయాన్ని మేము ఎప్పటికీ మర్చిపోలేము. ముందు ఇంకా ముఖ్య అతిథుల గారికి క్రీడా వందనాన్ని సమర్పిస్తున్న క్రీడా బృందం కేటీఎస్ ముక్కాల్ క్రీడా బృందం.
అన్న, బోర్డు తిప్పు మేడం.
ఆ తరువాత వస్తున్నటువంటి క్రీడా బృందం Little Flower School, Pochampad.
మన వలసిరి, వలసిరి.
Next coming school is Little Flower School, SRSP.
Salute.
The school is located on the right bank of river Godavari. ఆ గోదావరి నదీ జలాల ప్రభావంచే చక్కటి క్రమశిక్షణ, క్రీడా స్ఫూర్తికి మారుపేరుగా నిలిచిన ఈ పాఠశాల విద్యార్థుల క్రీడా వందనాన్ని ముఖ్య అతిథులు గారు స్వీకరిస్తున్నారు. And well appreciable discipline. ఆ తదుపరి ఒక చక్కని కాన్సెప్ట్తో, ఒక క్రమ పద్ధతిలో, చక్కని వస్త్రాలంకరణలో ముందుకు కదిలిపోతున్న క్రీడా బృందం. కొంచెం ఇక్కడ ప్లేస్ ఇవ్వండి, please, please. Next I invite SGF Nizamabad secretary M Nagamani గారు to come on to the dais. ఇక్కడ ఎవరు ఉండద్దు, ఇక్కడ ఎవరు ఉండద్దు, ప్లీజ్. జెడ్పిహెచ్ఎస్ బాల్కొండ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ చైర్పర్సన్ లతా గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానం పలుకుతున్నాం. టిఎస్ పేట ప్రెసిడెంట్.
పాఠశాలల యొక్క ప్రధాన ఉపాధ్యాయులందరికీ, మండల విద్యాధికారికి, అట్లాగే ఈ అన్ని మండలాల పీఈటీలందరికీ, ఈ క్రీడల పోటీల ఆర్గనైజర్స్ అందరికీ పేరు పేరున, ఇంకా అధికారులకు, ముఖ్యంగా దాదాపు 30 గ్రామాల నుంచి వచ్చినటువంటి, 30 స్కూల్స్ నుంచి వచ్చినటువంటి నా పిల్లలందరికీ నా నిండు ఆశీర్వాదం తెలియజేస్తూ, హాజరైన ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారాలు. రాజ్ కుమార్ అన్న, మల్లేష్ అన్న వాళ్ళ బృందం ఎక్కడ ఉంటే అక్కడ క్రీడలకు లోటేం ఉండదు. ఇవాళ నిజం కూడా ఇది ఉమ్మడి మండలం, ఒకటే మండలం కింద లెక్క. పాత మండలం అయితే ఒకటే మండలం, ఇప్పుడు విడిపోయిన తర్వాత మూడు మండలాలు. ఒక మండలం యొక్క క్రీడా పోటీలు ఇవాళ ఇంత పెద్ద ఎత్తున ఒక రాష్ట్ర స్థాయి స్టేట్ లెవెల్ టోర్నమెంటు ప్రారంభమైనట్టు అంత గొప్పగా, అంత అట్టహాసంగా, చాలా కన్నుల పండుగగా, చూడటానికి చాలా ముచ్చటగా, అంత ఇంట్రెస్ట్ తోటి ఆడిపిస్తూ వాళ్ళకి ఏమైనా కావాల్సి వస్తే మళ్ళీ మమ్మల్ని అడగడం, సార్ మీరు ఇది చెయ్యండి, లేకపోతే ఎవరితో చేయిపియండి అని చెప్పి మా వెంటబడి చేయించుకొని ఇవాళ ఇంత గొప్పగా ఈ ప్రాంతంలో క్రీడలు నిలబడేటట్టు, క్రీడలు సజీవంగా ఉండేటట్టు ఇవాళ చేస్తా ఉన్నారు. మొన్న నాకు చెప్తా ఉన్నారు, చాలా మంది మన గవర్నమెంట్ స్కూల్స్ నుండి కూడా, ప్రైవేట్ స్కూల్స్ నుండి కూడా, అట్లనే గవర్నమెంట్ స్కూల్స్ నుండి కూడా చాలా మంది జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో అనేక స్పోర్ట్స్లలో వెళ్తున్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. వాళ్ళందరూ కూడా ఇంత గొప్పగా చేసుకుంటున్నందుకు నేను మీ అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఆర్గనైజర్స్ కూడా పేరు పేరున నా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. నేను కూడా చిన్నప్పటి నుంచి గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకున్న వాడిని. 9వ క్లాస్ దాకా వేల్పూర్లో చదివిన, 10th class నేను కిసాన్ నగర్లో చదివిన. తర్వాత పోచంపాడులో 10th class నాకు సెంటర్ పోచంపాడులో ఉంటుండే, పోచంపాడులో ఎగ్జామ్ రాసిన. ఈ మండలం, ఈ ఉమ్మడి మండలంతో, ఇక్కడ ఉన్న స్కూల్స్తో నాకు అవినాభావ సంబంధం ఉన్నది.
మేము చిన్నప్పటి నుంచి కూడా చూస్తున్నాం. అప్పుడు స్పోర్ట్స్ బాగా జరిగేది, మధ్యలో కొద్దిగా మందకొడి అయిపోయింది. మళ్ళా ఇప్పుడు గత 4-5 సంవత్సరాల నుంచి దాంట్లో మా గొప్పతనం కూడా ఏం లేదు, కేవలం ఇక్కడ ఉన్న యొక్క స్పోర్ట్స్ లవర్స్ ఎవరైతే ఉన్నారో, రాజ్ కుమార్ అన్న, మల్లేష్ అన్న లాంటి వాళ్ళు పట్టు విడవకుండా ప్రతి టోర్నమెంట్ కూడా గొప్పగా సక్సెస్ చేయాలని చెప్పి వాళ్ళు బ్రహ్మాండంగా పనిచేయడం మూలంగా, అట్లనే మా దయానంద్ రెడ్డి గారు, మా వియ్యంకుడు, ఆయన దాతృత్వానికి అవధులు లేవు. నాకు వియ్యంకుడు కాకుండా మొదలు నుంచి ఆయన ఈ ప్రాంతంలోని స్కూల్స్లో అందరికీ డెస్కులు కావచ్చు, స్పోర్ట్స్ మెటీరియల్ కావచ్చు, ఆయన అందిస్తూనే ఉన్నాడు. తను కూడా ఈ బాల్కొండ స్కూల్లోనే చదివిన వ్యక్తి, ఈ గవర్నమెంట్ స్కూల్లోనే చదివిన వ్యక్తి, చిట్టాపూర్ కాబట్టి గవర్నమెంట్ స్కూళ్ళల్లో పిల్లలకు ఫెసిలిటీస్ ఉండవు అని ఒక ఉద్దేశంతో, ప్రైవేట్ స్కూల్స్ తోటి కాంపిటీట్ చేయలేరు అన్న ఒక ఉద్దేశంతో వాళ్ళందరికీ కూడా ఏది అడిగినా కాదనకుండా ఆయన ఇస్తూనే ఉన్నాడు గత 10-15 సంవత్సరాల నుంచి. అయితే ఇప్పుడు నాకు కూడా వస్తున్నాయి రికమెండేషన్, సార్ కొంచెం మీ దయానంద రెడ్డి సార్ చెప్పురు సార్ అని చెప్పి. నాకు కూడా ఎవరు అడిగితే నేను ఆయనకే చెప్తా ఉన్నా, ఆయన కాదనకుండా చేస్తా ఉన్నాడు. ఇవాళ ఈ ఉమ్మడి బాల్కొండ, ముప్కాలు, మెండోర మండలాల్లో ఉన్నటువంటి 30 స్కూల్స్కి జిల్లాలో కూడా ఎక్కడ అడిగినా చేస్తా ఉన్నాడు. దాదాపు 60 లక్షల రూపాయలు ఈ స్పోర్ట్స్ మెటీరియల్ కావచ్చు, స్పోర్ట్స్ డ్రెస్ కావచ్చు, మార్చ్ పాస్ట్ డ్రెస్లకు కావచ్చు, ఆయన సహాయం అందించి ఇవాళ ఈ ఈవెంట్ని ఇంత గొప్పగా కన్నుల పండుగగా చూస్తున్నామంటే దాంట్లో దయానంద్ రెడ్డి గారి పాత్ర ఉంది అని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. స్కూళ్ళల్లో పిల్లలకు ఫెసిలిటీస్ ఉండవు అని ఒక ఉద్దేశంతో, ప్రైవేట్ స్కూల్స్ తోటి కాంపిటీట్ చేయలేరు అన్న ఒక ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా ఏది అడిగినా కాదనకుండా ఆయన ఇస్తూనే ఉన్నారు గత 10-15 సంవత్సరాల నుంచి. అయితే ఇప్పుడు నాకు కూడా వస్తున్నాయి రికమెండేషన్, సార్ కొద్దిగా మీ దయానంద రెడ్డి సార్ చెప్పురు సార్ అని చెప్పి. నాకు కూడా ఎవరు అడిగితే నేను ఆయనకే చెప్తా ఉన్నా, ఆయన కాదనకుండా చేస్తా ఉన్నాడు. ఇవాళ ఈ ఉమ్మడి బాల్కొండ, ముప్కాలు, మెండోర మండలాల్లో ఉన్నటువంటి 30 స్కూల్స్కి జిల్లాలో కూడా ఎక్కడ అడిగినా చేస్తా ఉన్నాడు. దాదాపు 60 లక్షల రూపాయలు ఈ స్పోర్ట్స్ మెటీరియల్ కావచ్చు, స్పోర్ట్స్ డ్రెస్ కావచ్చు, మార్చ్ పాస్ట్ డ్రెస్లకు కావచ్చు, ఆయన సహాయం అందించి ఇవాళ ఈ ఈవెంట్ని.